Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. వశిష్ఠ THE BEAST 31ఎపిసోడ్ యార్. పూజ ఎన్ని విధాలుగా చెప్పినా వశీని చూడకుండా ఉండలేక మరింత బెంగ ఎక్కువై పిచ్చిదయ్యింది ప్రజ్ఞ. ఫైల్ ఇస్తూ జీవం లేని ప్రజ్ఞను చూసి మహదానందం పడుతూ లోపల కోయి కోయి డ్యాన్సులు వేస్తూ, ఏంటి ప్రజ్ఞ ఇంతలా ఉన్నావు, ఏదో లంకనాలు చేసినట్లు, what happen అంటూ కన్సర్గా అడిగింది అవిక. ఆ అంటూ సాగదీస్తూ వచ్చి ప్రజ్ఞ బామ్మ టపా కట్టేసింది. అందుకే అంత బెంగగా బాధగా సాడ్ మూమెంట్తో జ్వరం వచ్చిన బిడ్డలా ఉంది. చాలా ఇంకా కావాలా వివరాలు అవిక అంటూ సాగదీసింది పూజ. నోట్లో నోట్లో తిట్టుకుంటూ అంత ప్రేమ కాచుకునేదైతే లీవ్ పెట్టి వెళ్ళొచ్చు కదా అంది వెటకారంగా అవిక. ఇప్పుడు పోతే అలాగే వెళ్ళును, పోయి 10 ఏళ్ళు అయ్యాక ఎక్కడికి వెళ్ళాలి నీ బొందలోకి అంది మూతి విరుస్తూ. What, 10 years back పోతే ఇప్పుడు బాధపడుతుందా అంటూ నోరు బోతురు కప్పలా తెరిచి అడిగి, ఏంటి వెటకారమా, నీ కళ్ళకు మరీ అంత వెరిపుష్పంలా కనిపిస్తున్నానా అని పళ్ళు నూరేసింది అవిక. నాకెంత కనిపిస్తున్నావో చెప్తే నీ బెత్తుడు స్కర్ట్ విప్పి అదిగో ఆ కనిపించే రైలింగ్ కురేసుకుని చేస్తావు, మర్యాదగా దుబ్బేయ్ అంది యాటిట్యూడ్ లుక్తో పూజ. నీ పొగరు అణిగే రోజు వస్తుంది చెప్తానే అంటూ చిందులు తొక్కుతుంటే, ఏంటి నువ్వు చెప్పేది కాకిబొచ్చిదానా, ఏమి ఈక్కుంటావు ఈక్కో అంటూ బలుపుగా చెప్పింది పూజ. పూజ లీవ్ it అంటూ అసహనం వ్యక్తం చేసింది ప్రజ్ఞ. దీని ఏడుపంతా వసీసార్ లేరని అందుకే ఇంతలా ఉంది అని గొణుక్కుంటూ వెళ్ళింది అవిక. కోపంగా ప్రజ్ఞ చేయి పుచ్చుకుని వాష్రూమ్కి లాక్కుపోయింది పూజ. ఏంటిది వదలవే అంటూ గింజుకుంది ప్రజ్ఞ. షడప్ అంటూ కసిరి, చూసావా అది ఎలా మాట్లాడుతుందో, తప్పు దాంది కాదు మంది, నెత్తి నోరు కొట్టుకుంటూనే ఉన్నా, నార్మల్గా ఉండవే, అందరికీ డౌట్ వస్తే హేళన చేస్తారని విన్నావా, అసలు ఏం ఆలోచిస్తున్నావే అంత కోపంగా పూజ. నాకు వసీసార్ చూడాలని ఉందే అంటూ వెక్కింది కళ్ళ నుండి జలపాతాలు పారిస్తూ ప్రజ్ఞ. వస్తారే, ఎంత వీక్ అయితే ఎలాగే అంటూ హత్తుకుంది. నా ప్రాణం పోతున్నట్లుందే, లవ్ అంటే ఇంత పెయిన్గా ఉంటుందా? ప్రజ్ఞ అమాయక ప్రశ్నకు ఏం చెప్పాలో తెలియక తికమకపడి, ప్లీజ్ బేబీ కూల్, కొన్ని రోజులు ఓపిక పట్టు, రెట్టింపు ఆనందం నీ దరి చేరుతుంది అని సముదాయించి, ఫస్ట్ నార్మల్ అవ్వు అంది పూజ. ట్రై చేస్తా, ట్రై చేస్తా అంటే చంపుతా, నా బేబీ కదూ, ప్లీజ్, నీ ప్రేమ సార్ని లాక్కొస్తుంది, చూస్తూ ఉండు, ఫేస్ వాష్ చేసుకుని రా అని వెళ్ళింది పూజ. ఫేస్ వాష్ చేసుకుంటూ తన రూపాన్ని చూసుకుని పేలనగా నవ్వుకుంది ప్రజ్ఞ. రే బావా, బ్యాంకాక్ వచ్చింది ఎందుకురా, ఎలా ఊసూరోమని ఏడవడానికా, పిట్టలు చూడరు నాయన ఎలా పిటపటలాడుతున్నాయో అంటూ ఊరిపోయాడు గౌతమ్. లేచి పాకెట్లో హ్యాండ్స్ పెట్టుకుని నడుస్తూ, నా కళ్ళకు అవేమి కనిపించట్లేదురా బావా, నీకు చత్వరం వచ్చింది, లవ్ అనే చత్వరం కమ్మితే ఇంతే బావోయ్ అంటూ, hi baby how are you అంటూ పళ్ళుకిలించి అడిగాడు ఒక గాలిని గౌతమ్.
హాయ్ హ్యాండ్సమ్ అంటూ హేలిపోతూ గౌతమ్ని తడిమిందా పాప. ఆపవే తల్లి నీ తాపం దొంగలతోలా అని ఇకిలించి జస్ట్ ఏ మినిట్ అంటూ ఉరికాడు అక్కడి నుండి గౌతమ్. వేస్ట్ ఫెలో అంటూ మూతి విరిచిపోయింది పిల్ల. బావా గర్ల్స్ మరీ ఫాస్ట్గా ఉన్నారే అని వశిష్ఠని మాటల్లో పెట్టాలని ఎంత ట్రై చేసినా మిన్ను మన్ను తిన్న పాములా ఊ లేదు ఆ లేదు బాబు వైపు నుండి. ఊరిగాడో మరీ ఎంత ట్రాజడీ నేను తట్టుకోలేనబ్బా అని నెత్తిన చేతులు పెట్టుకుని సైడ్ బెంచ్ మీద కోలబడ్డాడు గౌతమ్. రే నువ్వు ఎంజాయ్ చేయరా పో అన్నాడు తను కూర్చుంటూ వసి. నువ్వు లేకుండా నేను ఎలా చేస్తాను బావా ఎంజాయ్, జోకులు అంటూ బొగ్గల్లో పొడిచాడు. డెడ్లీ లుక్ లుక్కాడు వసి. హిహిహి అంటూ ఇకిలించి కొంచెం ఎక్కువైందా బాగా అంటూ వసి నుండి ఆన్సర్. కూసంత అడ్జస్ట్ చేసుకో అని నైట్ రేవ్ పార్టీ ఉందంట, బామల ఒంటి మీద నూలు పోగు కూడా ఉండదంట, పోదాం బావా అంటూ వసి భుజాన్ని బరికేశాడు గౌతమ్. ఛీ, అలాంటి వాటికి వెళ్తే మెంటలు వస్తుంది. ఆడదాని అందం మన బెడ్ మీద ఉన్నప్పుడే చూడాలి, అంతేగాని 10 మందిలో విప్పుకుంటే కాదు. శృంగారంలో ఒక్కొక్కటి మన చేతులతో రిమూవ్ చేస్తేనే అందం ఆనందం, ఇలా చూస్తే వెగుటు అంటూ చెదరించుకున్నాడు వశిష్ఠ. బావా నీలో చాలా కళ్ళున్నాయే, నేనేంటో అనుకున్నా అంటూ వాపోయాడు గౌతమ్. మూసుకుని దొబ్బాయి అన్నాడు రిలాక్స్డ్గా పడుకుంటూ. నువ్వింత మర్యాదగా చెప్పాక ఉంటానా ఏంటి అని హలో ఎక్స్క్యూజ్ మీ అంటూ ఫారెన్ గర్ల్ వెనకే వెళ్ళాడు గౌతమ్. నెక్స్ట్ డే గుళ్ళో దర్శనం చేసుకుని దండం పెట్టుకుంటూ, హే భగవాన్ నా బాధ తీరే మార్గం చూపించు, నా వసీ బాధ చూసి నేను తట్టుకోలేకపోతున్నా, నాకు ఇది కావాలి అని నేను ఎప్పుడూ అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నా, దయ చూపించు అంటూ కళ్ళనీళ్ళతో వేడుకుంది ప్రజ్ఞ. ప్రజ్ఞ కళ్ళనీళ్ళు చూసి ఈ అమ్మాయి ఎందుకో చాలా బాధపడుతుంది అనుకుని తను దండం పెట్టుకుంది మహా. వసీ లవ్ చేసింది ప్రజ్ఞ అని తెలుసు, ఫేస్ చూడలేదు, గమనించగలరు. మండపంలో కూర్చుని ఎటో పరధ్యానంగా చూస్తుంది ప్రజ్ఞ. నుదుటిని కుంకుమ పెడుతూ హాయ్ అంది నవ్వుతూ మహా. తల తిప్పి హాయ్ ఆంటీ అంది లైట్ స్మైల్తో ప్రజ్ఞ. నీ స్మైల్ బాగుంది, నన్ను గుర్తుపెట్టావా? ఒకరోజు పడిపోతుంటే పట్టుకున్నావు ఇదే గుడిలో అంది మాటలు పొడిగిస్తూ. ఉన్నారా అంటూ తల ఊపింది ప్రజ్ఞ. ఏదైనా సమస్య కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్నావు అని లాలనంగా అడిగి, నీకు ఇష్టమైతేనే చెప్పు, మీ అమ్మలాంటి దాన్ని అంది మహా. నిర్లిప్తంగా నవ్వి చెప్తాను ఆంటీ అని. ఇదో గువ్వ కథ. ఒక గువ్వ ఉంది, దానికి తల్లి పక్షి తండ్రి పక్షి, తనతో పుట్టిన చిన్న గువ్వలే తన ప్రపంచం. వాళ్లే ఆ గువ్వలోకం. ఆ గువ్వ గూటిని విడిచి చదువు పేరుతో కాలేజీకి వెళ్ళింది. అక్కడే రాబందు తగిలింది. అది గువ్వని ప్రేమ అనే పేరుతో హింసించింది. ఆ గువ్వ ఒప్పుకోలేదు. దాంతో ఎన్నో పన్నాగాలు పన్ని రాబందు రెక్కల నీడలో జాబ్కి వెళ్ళేలా చేసింది. అయినా గువ్వ తన మాట వినలేదు. కొన్నాళ్ళు అయ్యాక గువ్వకు పెళ్లి కుదిరింది. కోటి ఆశలతో మండపంలోకి చేరేలోపే రాబందు తన మరో గువ్వ హెల్ప్తో ఈ గువ్వని ఎత్తుకుపోయి తన నూరేళ్ల జీవితాన్ని కాలరాసింది. ఆ గువ్వ చెయ్యని తప్పుకు వెలివేయబడింది. తండ్రి పక్షి గువ్వని తన గూటి నుండి గెంటేశాడు. ఎన్నో చోట్ల తిరిగి చివరికి ఇక్కడ చేరింది. ఇక్కడ కూడా తన నుదుటి రాత వెక్కిరించింది.
ఎవరిని దగ్గరకు రానివ్వని గువ్వ ఒక గోరింక మీద మనసు పడింది. గోరింక కూడా గువ్వంటే ప్రాణం పెట్టింది. గువ్వ యొక్క గతకాలపు నీడని చూసి గోరింక అసహించుకుని వదిలి వెళ్ళిపోయింది. ఇందులో గువ్వ తప్పు ఏమైనా ఉందంటే తన గతం గురించి ఆ గోరింకకు చెప్పకపోవడమే. ఆంటీ, గువ్వ ప్రేమ స్వచ్ఛమైనది అంది నేలచూపులు చూస్తూ ప్రజ్ఞ. తనకు ఎక్కడో డౌట్ కొడుతుంటే ఏం మాట్లాడో తెలియక చూస్తూ దీర్ఘంగా నిట్టూర్చి, గువ్వ జీవితానికి కాలమే పరిష్కారం చూపాలి, మన చేతుల్లో ఉండదు. తన ప్రేమ నిజమైతే అదే తన దరికి చేరుతుంది. Don't feel అని భుజం తట్టి నీ పేరు అంటూ చూసింది. అమ్ములు అంటూ ఎంతో తీయగా పిలిచే తన తల్లి గుర్తుకు రాగానే అమ్ములు అంది చిన్నగా నవ్వి. అవునా, చాలా బాగుంది, పద లేట్ అయిందని తీసుకెళ్ళింది మహా. వశిష్ఠ లేడని తెలిసిన పట్టాభి చెప్పిన పని పూర్తి చేశారు బ్లాక్ షీప్. కంప్యూటర్ డేటా అంతా ఎల్రైజ్ చేసేసి లెక్కలన్నీ మార్చేసి నానా బీభత్సం సృష్టించారు 10 డేస్లో బ్లాక్ షీప్. గుడి నుండి ఆఫీస్కి వచ్చిన ప్రజ్ఞ వాళ్లకు అంతా గందరగోళంగా ఉండటం చూసి అయోమయంగా ఏం జరిగిందని అడిగింది రూపేష్ని. సిస్టమ్ హ్యాక్ అయ్యింది, డేటా సిస్టమ్ మొత్తం కొలాప్స్ అయ్యాయి అన్ని బ్రాంచుల్లో కూడా అన్నాడు టెన్షన్ పడుతూ. ఓ my God, అంతలా ఎలా అవుతుంది? ఎవరో కావాలనే చేస్తేనే గాని అంది పూజ. ఏమో ఎవరు చెప్పలేము, వశిష్ఠ సార్ రావాల్సిందే అన్నాడు రూపేష్. అందరి మొహంలో టెన్షన్ కొట్టొచ్చి కనబడుతుంది. ఇది ఎవరో కావాలనే ప్లాన్ చేసి చేశారని నా డౌట్ బేబీ అంటూ గుసగుస అంది పూజ. ఉష్ సైలెంట్, మనకు తెలియకుండా మాట్లాడకూడదు అని గదిమింది ప్రజ్ఞ. ఏంటి గుసగుసలు, మీకేమైనా లింక్ ఉందా దీంతో అంటూ వచ్చింది అవిక. అవునే భలే కనిపెట్టావు హౌ అంటూ వెటకరించి, సార్ వచ్చాక ఎవరో ఏంటో తెలుస్తుంది, అంతలో నీ నోటితో అలా కట్టిపెట్టలేదు అనుకో, నువ్వే చేస్తావని నేనే చెప్తా అంది ఉరిమి చూస్తూ పూజ. ఎవరేంటని తొందర ఎందుకు పాప అంటూ వెళ్ళింది అవిక. వసికి ఫోన్ వెళ్ళడం, హడావిడిగా స్టార్ట్ అవ్వడం, ఇండియాలో రీచ్ అవ్వడానికి ఈవినింగ్ అయింది. ఎంత స్పెషల్ ఫ్లైట్లో వచ్చినా ల్యాండింగ్ క్లియర్ అయ్యి ఉంటాయి కదా. స్టాఫ్ ఎవరిని బయటకు పోనివ్వలేదు. సెక్యూరిటీ టెక్నీషియన్స్ అందరినీ రప్పించారు. తనమునకలైన వాళ్ళు ప్రయత్నిస్తూనే ఉన్నారు. కోపంతో బుసలు కొడుతూ వచ్చాడు వశిష్ఠ. కళ్ళలో కోటి కాంతులు వెలుగులు ఎదగచిమ్మాయి ప్రజ్ఞకు. వశిని చూడగానే తన్మయత్వంగా అలాగే రెప్పకొట్టకుండా చూస్తుంటే ఎన్నో సంవత్సరాలు అయినట్లుంది. తన ప్రాణం తనలో నుండి వెళ్ళిపోయి తిరిగి వచ్చినట్లుంది. మరీ అలా చూడకు, స్టాఫ్ అందరూ ఇక్కడే ఉన్నారు బేబీ, కంట్రోల్ your self అంటూ గొణిగింది పూజ. అప్పుడు చూపులు తిప్పింది ప్రజ్ఞ.
తిన్నగా తన డాడ్ ఛాంబర్కి వెళ్ళిపోయాడు. వెనుకే గౌతమ్ ఫాలో చేస్తున్నాడు. వాసుదేవ్ గారు చైర్లో మౌనంగా కూర్చుని ఉన్నారు. స్పీడ్గా వెళ్ళి డాడ్ ఏం జరుగుతుంది ఇక్కడ అంటూ అరిచాడు. ఏం జరగాలో అంతా జరిగింది వసి అన్నారు వాసుదేవ్. చెప్తాను అందరి పని అంటూ కోపంగా టెక్నికల్ రూమ్కి వెళ్ళాడు వసి. అక్కడ జరిగే తంతు చూసి ఏం చేస్తున్నారు అని ప్రశ్నించాడు. వాళ్ళు చెప్తుంటే విని ఓకే అని తను కూర్చుని రఘు అంటూ గంభీరంగా పిలిచి స్టాఫ్ మీటింగ్ అనౌన్స్ చేయి అన్నాడు. ఓకే సార్ అంటూ మొహానికి పట్టిన చెమటను తుడుచుకుంటూ టెన్షన్గా రఘు. ఈ రఘు సార్ ఏంటి ఇంత చెమటలు కక్కుతున్నారు అంది సోడా బుడ్డి పుల్లమ్మ అవికని కదుపుతూ. ఫోన్లో ఆరంగా వీడియోలు చూస్తూ నాకేం తెలుసు అంది విసుగ్గా అవిక. అందరూ టెన్షన్తో చచ్చిపోతుంటే నువ్వేంటి తాపీగా వీడియోలు చూస్తున్నావు అంది ఇంకో ఫ్రెండ్. మనం టెన్షన్తో గుడ్డలు చింపుకుంటే సిస్టమ్ బాగుపడి డేటా వస్తుందా, సో అందుకే నేను ఇలా ఉన్నాను అంది నిర్లక్ష్యంగా అవిక. స్టాఫ్ అందరూ మీటింగ్ హాల్కి రండి అని చెప్పి వెళ్ళాడు రఘు. అంతా అయ్యాక ఇప్పుడు మీటింగ్ పెట్టి పీకేదేముంది అని పెదవి విరిచారు కొందరు. అందులో అవిక బ్యాచ్ కూడా ఉంది. మీటింగ్ హాల్లో చైర్లో తిప్పుతూ ఇదంతా ఎవరో కావాలని చేశారు, సో వాళ్ళు ఎందుకు చేశారు ఏంటి అనేది నేను తర్వాత చూసుకుంటా. మీలో ఎవరి దగ్గర అయినా మీరు చేసిన వర్క్ ఫైల్ డేటా సేవ్ చేసుకున్నారా అని ప్రశ్నించాడు చాలా కూల్ వాయిస్తో వసి. రూపేష్ ముందుకు వచ్చి నాది ఉంది సార్ అన్నాడు. అక్కడ వాసుదేవ్ ఉండడంతో తలదించేసి చిన్నగా నాది ఉంది సార్ అంది ప్రజ్ఞ. నాది కూడా సార్ అంది పూజ. ఇంకా అన్నాడు చూపులు చారిస్తూ వసి. ఇంకో ఇద్దరు ముగ్గురు చెప్పారు. ఓకే గుడ్, రేపు కొత్త సాఫ్ట్వేర్ వస్తుంది, మీ డేటా సేవ్ చేసుకోండి అని నొసల మధ్య వేలుతో రుద్దుకుంటూ, ఇది ఎవరు చేశారో వాళ్ళ లాస్ట్ డేస్ బాగా ఎంజాయ్ చేయండి, ఆ బ్లాక్ షిఫ్ ఎవరని నాకు తెలిసిన మరుక్షణం వాళ్ళ బ్రీతింగ్ ఆగిపోతుంది అన్న డెడ్లీ వార్నింగ్ ఇస్తూ అందరినీ స్కాన్ చేస్తూ వషి. చేసిన వాళ్ళు షివర్ అవుతున్నారు, బట్ పైకి నార్మల్గా ఉండడానికి లోపల ఆసనాలు వేస్తున్నారు. సార్ ఈ data okay, but auditing data అది అసలు ఎలా ఫీల్ చేస్తాం, నా వల్ల కాదు అంటున్నాడు ఓల్డ్ ఆడిటర్ అన్నాడు కంగారుగా రఘు. ఫైళ్ళు ఉన్నాయి కదా ఇంకొకరిని చూద్దాం అన్నాడు వసి. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.